ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి, ప్రియ సహోదర, ఎంతమంది దేవుణ్ణి అడుగుతున్నారు? దేవుణ్ణి అడిగే బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుడు మనకు ఖచ్చితముగా ఆయన సమకూర్చే దేవుడు అండి. మన తండ్రిని మనం ఏదైనా అడిగినప్పుడు అది ఖచ్చితంగా మన తండ్రి మనకు ఇస్తాడు. మన పరలోకపు తండ్రి మనము అడిగినవి ఖచ్చితంగా దేవుడు మనకు ఇచ్చే దేవుడు అండి. మనం అడగకుండానే దేవుడు మనకెన్నో మన జీవితాల్లో ఎన్నో ఇచ్చాడు. మనం వేసుకున్నటువంటి వస్త్రము దేవుడు మనకి ఇచ్చినవే. మనం నివసిస్తున్నటువంటి గృహము దేవుడు మనకి ఇచ్చిందే. మనము పీల్చుకున్నటువంటి గాలి దేవుడు మనకి ఇచ్చిందే. మనము తినే ఆహారము దేవుడు మనకి ఇచ్చిందేనండి. మనము త్రాగే నీరు దేవుడు మనకిచ్చింది. మనం అడగకుండానే దేవుడు మన జీవితంలో ఎన్నో ఇస్తున్నాడు. అదే మనము అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు ఇచ్చే దేవుడు అండి. మనం అడిగేది ఏ విధంగా ఉండాలంటే దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండాలి. మనం కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో దినాల నుండి ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుడు అది నీకు ఇవ్వడం లేదంటే, దేవుని జీవితంలో ఆలస్యం చేస్తున్నాడంటే ఆలోచించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నువ్వు అడిగేది ఏ విధంగా ఉంది, దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉందా అనేది ఒక్కసారి ఆలోచించుకొని దేవుని ఎదుట అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా అది నీకు ఇచ్చే దేవుడు. దేవుడు మనకు ఏ సమయంలో ఏది కావాలో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మనకు సమకూర్చే దేవుడు. వెదకుడి మీకు దొరుకునంటూ ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఎంతమంది వెతుకుతున్నారు? జక్కయ్య దేవుణ్ణి చూడాలని ఎంతో ఆశతో వెళ్ళాడు. ఆ జన సమూహంలో జక్కయ్య పొట్టిగా ఉన్నందున దేవుణ్ణి చూడలేకపోయాడు. అక్కడ ఉన్నటువంటి మేడు చెట్టుని ఎక్కినప్పుడు దేవుణ్ణి చూచాడు. దేవుణ్ణి చూచినప్పుడు, దేవుడు పొట్టి జక్కయ్యను చూచినప్పుడు జక్కయ్యను పిలిచి ఈరోజు నీ ఇంట్లో బస చేయవలసి ఉందని దేవుడు జక్కయ్యతో మాట్లాడినప్పుడు జక్కయ్య ఆశ్చర్యపోయాడు. జక్కయ్య చూడ్డానికని వెళ్ళాడు, కానీ జక్కయ్య ఇంటికి దేవుడు వచ్చాడు. అక్కడున్న జన సమూహం అంతా కూడా ఆశ్చర్యపోయారు. ఈ పాపాత్ముడింటికి దేవుడు వెళ్తున్నాడా అని ఎంతో మంది నానా విధమైనటువంటి మాటలు మాట్లాడుకున్నారు. కానీ దేవుడు జక్కయ్య ఇంటికి వెళ్ళినందున జక్కయ్య ఇంటికి రక్షణ కలిగింది. ఈ రోజున నువ్వు నేను కూడా దేవుని వెతికే బిడ్డలుగా మనం ఉంటున్నామా?
దేవుణ్ణి వెతికినప్పుడు దేవుడు మనకు ఖచ్చితంగా దొరికే దేవుడు. ఉదయకాల సమయంలో లేవగానే నువ్వు ప్రార్థన చేస్తున్నావా? లేదంటే నీ ఫోన్ని చూస్తున్నావా? లేదంటే నీ సొంత పనులను నువ్వు చేస్తున్నావా? ప్రియమైనటువంటి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు లేవగానే మొట్టమొదటిగా నువ్వు దేవుడికి ప్రాధాన్యత ఇవ్వాలి. దేవునికి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు దేవుడు ఖచ్చితముగా నీ జీవితంలో మేలు చేసే దేవుడు. దేవుణ్ణి వెతికినప్పుడు దేవుడు నీకు దొరికే దేవుడు. జక్కె ఇంటికి రక్షణ వచ్చినట్లుగా నీ ఇంటికి కూడా రక్షణ కావాలంటే నువ్వు మొట్టమొదటిగా దేవుని ప్రాధాన్యత ఇచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ప్రభు కృప మీ అందరికీ తోడైండి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా, ఈ ఉదయకాల సమయంలో దేవా, నువ్వు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అడుగుడి ఇవ్వబడును అంటున్నావు ప్రభా, వెదుకుడి దొరుకుడు అంటున్నావు తండ్రి. అయ్యా, మిమ్మల్ని అడిగే బిడ్డలుగా మేము ఉండుటకు మీరు కృప చూపమని అడుగుచున్నాను ప్రభా. నిన్ను వెతికే బిడ్డలుగా మేము ఉండుటకు మీరు సహాయము అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాలంలో ప్రభా, మాతో మాట్లాడిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ కొద్ది మాటలు మీరు దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు కృప మీకు తోడైండును గాక. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.